ఈ పని చేస్తే
విద్యుత్ పొదుపు విద్యుత్ పొదుపు విద్యుత్ పొదుపు విద్యుత్ పొదుపు పాటిద్దాం,
రేపటి భవితకు మలుపు, రేపటి భవితకు మలుపు. భావితరాలకు వెలుగునిద్దాం,
విద్యుత్ పొదుపు పాటిద్దాం, విద్యుత్ పొదుపు పాటిద్దాం,
భావితరాలకు వెలుగునిద్దాం, భావితరాలకు వెలుగునిద్దాం,
విద్యుత్ పొదుపు పాటిద్దాం, విద్యుత్ చౌర్యం విద్యుత్ చౌర్యం విద్యుత్ చౌర్యం.
భావితరాలకు వెలుగునిద్దాం. సామాజిక నేరం, సామాజిక నేరం, సామాజిక నేరం.
ఒక యూనిట్ విద్యుత్ ఉత్పత్తి చేస్తే
2 యూనిట్లు
అవసరం ఉంది. కాబట్టి మీరు త్వరితగతిన అందరూ కూడా త్వరగా వచ్చేయండి. ఇంధన పొదుపు ర్యాలీలో ఉన్న వాళ్ళు అందరూ ముందుకు వచ్చేయండి. పొదుపుగా వాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. లేదంటే భావితరాలు ఇబ్బంది పడే, లేకపోతే సామాన్య ప్రజలైనా ప్రతి ఒక్కరు కూడా విద్యుత్తుని ఆదా చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, దానికి మనకి ఒక ప్రతిజ్ఞ అనేది ఉంది రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఒక చక్కని పర్యావరణం అందించేలా ఇంధన వనరులను పొదుపును నా దినచర్యలో భాగంగా చేసుకుంటాను. సహజ వనరుల్ని జాగ్రత్తగా వ్యవహరిస్తాను. బాధ్యత గల భారతదేశ పౌరునిగా కలిగే లాభాలు అందరికీ పాటుపడతానని ఆత్మసాక్షిగా.
జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల్లో భాగంగా డిసెంబర్ 14 నుంచి 20 వరకు ప్రతి సంవత్సరం ఇంధన పొదుపు వారోత్సవాలు నిర్వహించిన విధంగానే ఈ సంవత్సరం కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ వారం రోజులు వివిధ కార్యక్రమాలు, పిల్లలకి కాంపిటీషన్స్ అయితేమి, ఎలక్యూషన్స్ కానీ, ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్స్ కానీ, అలాగే మన ఈ ర్యాలీ కానీ, దీని అన్నిటి ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో విస్తృత అవగాహన కల్పించి విద్యుత్తుని పొదుపుగా వాడుకోవాలి. భావితరాలకి మనం మంచిగా విద్యుత్తుని అందించాలంటే పొదుపు ఈ రోజు నుంచే ప్రారంభించాలని, అట్లాగే కార్యాలయాల్లో కానీ స్టూడెంట్స్ కానీ అందరూ ఎవరెవరి పరిధిలో వారు విద్యుత్తుని పొదుపుగా వాడుకోవాలని, విద్యుత్ ఒక జాతీయ సంపద అని దాన్ని వృధా చేయరాదని చెప్పేసి ఒక ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఇప్పుడే ఇంతకు ముందుగా మన జిల్లా జాయింట్ కలెక్టర్ గారు ఈ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించడం జరిగింది. సో ఈ ర్యాలీ ద్వారా మేము అందరం ప్రజలందరికీ, జిల్లా ప్రజలందరికీ కోరుకునేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ కూడా విద్యుత్తుని వృధా చేయకుండా, విద్యుత్తు ఒక చాట మనం కనుక ఆదా చేస్తే ఇంకొక చాట అది ఉపయోగపడుతుంది. విద్యుత్తుని ఎప్పటికీ కూడా మనము ఎప్పటికప్పుడు వాడుకోవాల్సిందే. ఎంత తయారవుతుందో అంత వాడుకోవాలి, ఎంత వాడుక ఉందో అంత తయారు చేసుకోవాలి. అంతేగాని దాన్ని మనం సేవ్ చేసి దాచి ఒక ఇది తయారు చేసి ఒక చాట పెట్టేది కాదు. అది వాడుకునేటప్పుడే తయారు చేసుకోవాలా, తయారు చేసుకున్నది వాడుకోవాలా, అది కూడా బ్యాలెన్స్డ్ గా ఉండాలా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా విద్యుత్ పొదుపు ఆవశ్యకత తెలుసుకొని ప్రతి ఒక్కరూ కూడా ఇది నాకు సంబంధం లేదు, నాకు డబ్బులు ఉన్నాయి, నేను ఎంతైనా బిల్లు కట్టుకుంటాను అనేది కాకుండా దేశ సంపద ఇది వృధా చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా విద్యుత్ పొదుపును పాటించాల్సిన అవసరం ఉంది. ఇది ప్రజలందరికీ తెలియజేస్తున్నాడు, పాటించమని కోరుకుంటున్నాను. Thank you.